గురుగారు మీరా?
సెటప్ గెటప్ బాగానే మార్చావురా.
Thanks గురుగారు. అదే అదే, ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
నేను రాలేదురా, నా పగే నన్ను రప్పించింది.
ఏమిటి గురుగారు విలన్లా మాట్లాడుతున్నారు?
అవును విలన్నేరా, హీరోగా ఉండాల్సిన నన్ను నువ్వు చందు కలిసి విలన్ని చేశారు.
ఇంతకీ మీకు ఇప్పుడు ఏం కావాలి గురుగారు?
చంద్రకళ.
అపచారం అపచారం, మా ఇద్దరికి నిశ్చితార్థం అయిపోయిందిగా.
నిజం చెప్పారంటే నీ శ్రాద్ధం కూడా అయిపోతుంది.
ఏ నిజం?
నువ్వు నువ్వు కాదన్న నిజం, నిన్ను కాంట్రాక్ట్ మీద తీసుకొచ్చారన్న నిజం. ఈ విషయం బాబాకు చెప్తే ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు.
అంతేనా గురుగారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా?
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా. నమస్కారం అండి.
తలిపేయండి, చెప్పండి.
ఇప్పుడు ఇక్కడున్నాడే వాడు.
ఏమిటి శివటపకాయ పిల్ల చప్పుడొచ్చింది? అయ్యో గురుగారు, ఏమిటి మీరు భాష గారిని చంపేశారా?
నేను చెప్పేయడం ఏమిట్రా? నేను లోపలికి వచ్చేసరికి లైట్లు పోయినాయి, లైట్లు వచ్చేసరికి నా చేతిలో గన్నుంది, అక్కడ శవం ఉంది.
చచ్చిపోయావా? చంపేశావురా?
నాకు తెలీదు.
మా భాష పైన మాకు లేకుండా చేస్తావా?
మీరేం చెప్తే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బాబా వచ్చే టైం అయింది, ముందు శవాన్ని తీసుకెళ్ళి సముద్రంలో పడేద్దాం.
ఏంటి మీరు అనేది? కర్మకాండ తప్పించకుండా సముద్రంలో పడేస్తే ఆత్మ సాధించదండి.
చంపేసింది కాకుండా సాంప్రదాయాలు మాట్లాడతావా? నీ
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రేయ్, వాడు తిట్టదని చెప్పరా?
మీరు ఆ బూతులు పంచాంగం ఆపండి.
ఇలా మర్డర్ అవుతానని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఒరే చారి, ఒరే చారి, ఆశ బతికే ఉన్నాడు రా.
ఎక్కడా?
లోపల.
మరి ఈయనెవరు?
మరి లోపల ఎవరు?
మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు గురుగారు?
ఎవరు కావా? ఎవరిని చూసి ఎవడు అనుకోవడం ఏంటి? నేను చెప్పినాడు నాకు తెలుసా?
అంటే నువ్వే చంపేశావేంట్రా?
మీరు.
అందుకే నవ్వుతూ బతకాలిరా.